హలో అండి, ఎలా ఉన్నారు? ఇవాళ గోంగూర మటన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. గోంగూర అనేది చాలామందికి ఇష్టంగా ఉంటుంది. దాంతో ఎన్ని రకాలు చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఒక మంచి మటన్ తీసుకోవాలి. కొంచెం ఎర్రగా ఉన్నది తీసుకోవాలి. నేనైతే అర కేజీ తీసుకున్నాను. తీసుకుని బాగా వాష్ చేసుకుని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుని బౌల్లోకి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, వన్ స్పూన్ ఉప్పు, టూ త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు ఎక్కువగా తినాలంటే ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కసూరి మేతి వేసుకుని బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మ్యారినేట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్కలకి ఇదన్నీ పట్టి టేస్టీగా అనేది వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక చిన్న పెనం తీసుకుని ఒక గుప్పెడు గోంగూర వేసుకుని మగ్గనివ్వాలి. అలాగే టూ త్రీ చిల్లీ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, టూ త్రీ చిల్లీ, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. అలా వేస్తే టేస్ట్ అనేది వస్తుంది. ఈ నాన్ వెజ్ ఐటెంలో అలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకుని, అలాగే చిటికెడు పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి నాన్ వెజ్ ఐటమ్స్కి, అప్పుడే టేస్టీగా కూడా ఉంటుంది. బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్ రెండు మూడు సార్లు బాగా కలుపుకొని ముందుగా పక్కన పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తున్నాను, ఒక హ్యాండ్తో వేయడానికి కుదరట్లేదు కాబట్టి నేను ఆ క్లిప్ తీయలేదు. వేసింది వేసిన తర్వాత ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి నార్మల్గా. అప్పుడు వాటర్ అనేది ఊరుతుంది కదా, అందుకు ఊరిన తర్వాత మనకి రెండు మళ్ళీ వన్ స్పూన్ కారం, గరం మసాలా, ధనియాల పొడి, మటన్ మసాలా ఉంటుంది కదా, కొంచెం కసూరి మేతి అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం ములిగి వరకు వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసుకుని గోంగూర పేస్ట్ వేసుకుని బాగా దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. అదే ముక్క కూడా చాలా సాఫ్ట్గా అవ్వాలి, అందుకే టూ త్రీ విజిల్స్ మళ్ళీ పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుని తింటే gongura mutton curry రెడీ. గోంగూరతో ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Do like, share and subscribe our channel Vijaya Lifestyle Telugu.